భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, అంకుల్ మిమ్మల్ని ఒక విషయం అడగాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటో చెప్పమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, నేను శారదా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర సీరియస్ అవుతూ ఉంటాడు. అప్పుడు భూమి, అంకుల్ నేను మీ బాధను అర్థం చేసుకోగలను, కానీ నా పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకోండి అంకుల్. నన్ను చూడ్డానికి శారదా ఆంటీ వాళ్ళు ఇక్కడికి రాలేరు కదా, అందుకే నేనే అక్కడికి వెళ్ళొస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే అలాగే వెళ్ళు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉండి శరత్చంద్ర మాటలు వింటున్న అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thanks uncle, thank you so much అని చెప్పి భూమి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక గుమ్మం దగ్గరికి భూమి వచ్చిన తర్వాత భూమి, అలాగే అక్కడికి వెళ్ళు, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మళ్ళీ నువ్వు ఈ ఇంటికి రావాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదైనా ఒక్క చోటే ఉండాలి. ఒకటి ఆశ్రయం ఇచ్చిన ఆ ఇంట్లో అయినా ఉండాలి, లేదంటే ప్రేమను పంచే ఈ ఇంట్లో అయినా ఉండాలి. ఎక్కడ ఉంటావో నువ్వే నిర్ణయించుకో అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి ఆవేశంగా వెళ్ళిపోతాడు. ఇక శరత్చంద్ర మాటలకు అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే భూమి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమిని తలుచుకుని ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. మరి భూమి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.